హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. శ్రీ సిటీ 40 ఎకరాల మినీ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్లో
24 hours security service కలిగి ఈ వెంచర్ లో 165 గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన G+3 triple bedroom floor కు ఒక ఫ్లాట్ మాత్రమే ఉంటుంది. ఫ్లాట్ వచ్చేసి మనకి 40 అడుగుల రోడ్డు ఫెసిలిటీతో 33 x 45 కొలతలతో ఉంటుంది. టోటల్ grouphouse ఫ్లాట్ మొత్తం వచ్చేసి మనకి టోటల్ బిల్డింగ్ ఏరియా వచ్చేసి 5420 sft అయితే ఉంటుంది. ఈచ్ ఫ్లోర్ కు వచ్చేసి 1800 sft ఉంటుంది. చిల్డ్రన్స్ పార్క్ ఏరియాతో 40 అడుగుల రోడ్లు, విశాలమైన 40 ఎకరాల మినీ గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లో అండి ఇది. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా మనకి పార్కింగ్ స్పేస్ అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి హాల్, టీవీ యూనిట్ ఏరియా అయితే ఉంటుందండి. ఫాల్ సీలింగ్ వర్క్ తో మూడు బెడ్రూమ్లు అటాచ్డ్ విత్ బాత్రూమ్స్ తో kitchen, dining area, unit, wash area వస్తుంది. kankipadu టు గన్నవరం వెళ్లే రోడ్ లో అయితే మనకి 165 గజాల్లో తూర్పు ఫేసింగ్ లో ఇంటి ముందు వచ్చేసి 40 అడుగుల రోడ్డు ఫెసిలిటీతో టోటల్ 1800 అయితే SFT ఉంటుందండి. ఫ్లోర్ కి వచ్చేసి మనకి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఉంటుందండి. కార్ పార్కింగ్, లిఫ్ట్ అవైలబుల్ గా ఉంది. ఎస్బిఐ బ్యాంక్ లోన్ అయితే 90% వస్తుంది. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక కింద డిస్క్రిప్షన్ లో పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను. ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. kankipadu ఏరియాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ ని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. See on next video. అందరికీ అందుబాటు ధరలో ఉండే ప్రాపర్టీస్ ని మీ ముందుకు తీసుకొస్తాను. ఏ ఏరియాలో కావాలో కామెంట్ చేయండి.